హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి గారెల పులుసు లేదా వడల పులుసు. వింటే రామాయణమే వినాలి, తింటే ఈ గారెల పులుసే తినాలి. పులుసు అయితే అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా పర్ఫెక్ట్గా గారెల పులుసు పెట్టుకొని వేడి వేడి రైసు ఈ పులుసు వేసుకొని తిన్నారంటే అద్దరిపోతుంది. టేస్ట్ చేశారంటే ఒక్కళ్ళే గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు. ఈ గారెల పులుసు అయితే నేను బొబ్బర్ల గారెలతో పెట్టుకున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. మన క్వాంటిటీ తగ్గట్టు గారెలను తీసుకొని మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఒక గారెను నాలుగు ముక్కలుగా ఇలా తుంపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలను కూడా ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం చింతపండు వాటర్లో నానబెట్టుకోవాలి. పులుసులు వాడేటప్పుడు మరీ చింతపండు ఎక్కువగా వేసుకోకూడదు. చింతపండు వాడటం వల్ల హెల్త్కు మంచిది కాదు. చింతపండు బదులు ఈ పులుసులో కొన్ని టమాటాలు వేసుకోవటం వల్ల టేస్ట్కు టేస్ట్ వస్తుంది, హెల్త్కు కూడా చాలా మంచిది. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు జీలకర్ర వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను వేసి అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలు జ్యూసీగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఉడికిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, రుచి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా రసం తీసేసుకొని ఆ రసాన్ని పోసేసుకోవాలి. ఈ రసంతో పాటు మరి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. పులుసు ఎక్కువగానే పెట్టుకోవాలి, ఎందుకంటే గారెలు వేసిన వెంటనే పులుసు గారెలకు పీల్చేస్తుంది కదా, గ్రేవీ తక్కువగా ఉంటుంది. ఇలా మన క్వాంటిటీ తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఈ పులుసును బాగా మరిగించుకోవాలి. ఇలా పులుసు బాగా మరిగిపోయిన తర్వాత గారెలను కూడా వేసేసుకొని కొంచెం కస్తూరి మేతి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల కంటే ఎక్కువగా ఉడికించుకోకూడదు, ఎందుకంటే ఎక్కువగా ఉడికించారంటే ఈ గ్రేవీలో గారె ముక్కలు కలిసిపోతాయి హెవీగా ఉడికిందంటే. ఇలా పీసెస్గా ఉంటేనే తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా గారెల పులుసు లేదా వడల పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ చేశారంటే ఒక్కళ్ళే గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది పులుసు అయితే. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ పులుసు అయితే అద్దరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మీ అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులుసు మాత్రం ట్రై చేయకుండా ఉండకండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూస్తున్నందుకు thank you. Please subscribe.